Subscribe.
ఓడొచ్చి దెంగతా నాది.
Hello everyone, welcome to our channel Praveen Royal YouTube channel. ఈ రోజు ఈ పొద్దు అయితే పోలిరెడ్డిపల్లి పల్లకి బ్రదర్స్ ఎద్దుల గురించి తెలుసుకుందాం. ఈ ఎద్దు పేరు పల్లకి బ్రదర్ blacktiger, ఆ ఎద్దు పేరు పల్లకి బ్రదర్ హంటర్. వీళ్ళైతే యాక్చువల్గా ముగ్గురు, వీళ్ళు ముగ్గురు మొత్తం పల్లకి ఫ్యామిలీ అనేది ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు వీళ్ళు. ఈయన పెద్ద ఆయన పల్లకి మహేశ్వర్, రెండో వాడు పల్లకి కిరణ్, మూడో వాడు పల్లకి వంశీ. వీళ్ళిద్దరైతే ఉన్నారు కానీ పల్లకి కిరణ్ అనేవాడు డ్యూటీకి పరంగా వెళ్ళిపోయాడు, అందువల్ల ఆయన అయితే ఇంటర్వ్యూలో లేడు. వీళ్ళిద్దరు ఉన్నారు. ఎద్దుల గురించి, ఎద్దుల చరిత్ర ఏమి, ఎద్దులు ఎలా పండుగలు పోతాయి, ఎక్కడ పట్టుకొచ్చారు, ఎంత పట్టుకొచ్చారు, ఈ దానాల గురించి మొత్తం ఫుల్గా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఆయన మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి ఫస్ట్.
నా పేరు పల్లకి మహేశ్వర్, పోలిడిపల్లి,
పోలేటిపల్లి. ఎక్కడ పెట్టారు ఎద్దుని?
ఎగవ కనికాపురంలో పెట్టినాం.
ఎవరి దగ్గర?
జనార్దన్ రెడ్డి.
జనార్దన్ రెడ్డి జగ్గన్న కదా,
అదే వాళ్ళని జనార్దన్ రెడ్డి అంటారు, జగ్గన్ అంటారు, శ్రీనాథ్ రెడ్డి అంటారు.
శ్రీనాథ్ రెడ్డి. ఇది యాక్చువల్గా ఎద్దు అయితే కనికాపురం జగ్గన్న అనే రెడ్డి దగ్గర పెట్ట పెట్టారు. ఎన్నేళ్ళు నేను పట్టిద్ది?
గత ఏడు సంవత్సరాలు అయింది బట్టి.
ఏడు సంవత్సరాలు అయింది. ఎక్కడెక్కడ వదిలారు ఎద్దుని?
ఆల్ ఎన్ని ఊర్లు అంటే అన్ని ఊర్లు కట్టాను.
పల్లకి బ్రదర్స్ blacktiger అని దీన్ని ఎందుకు పేరు పెట్టారు?
మా ఇంటికి వచ్చినప్పుడు మాకు పేరు ఒకటి పెట్టాలనేసి దీన్ని ఎంచుకున్నాం, blacktiger అనేసి మాకు పెట్టుకోవాలనుకున్నాం, పెట్టుకున్నాం దీనికి.
ఎట్టబోద్దు పండగలు ఇదే మామూలుగా?
దీని పర్ఫార్మెన్స్ చాలా సూపర్గా ఉంటుంది. స్టార్టింగ్ కొద్దిగా స్లో అయినా మళ్ళీ జనాల్లో పోయే కొద్దికి స్పీడ్ భయంకరంగా పోతుంది.
ఐదు
ఇది మాంబేడు మురళీ యాదవ్ దగ్గర పెట్టినాం హంటర్ అనేసి. గత వన్ వన్ ఇయర్ అంటే ఒక ఎయిట్ మంత్స్ అయింది అంతే. దీన్ని బట్టి
ఎయిట్ మంత్స్. ఎక్కడెక్కడ వదిలారు మీరు పట్టుకొచ్చినాక?
నేను పట్టుకొని వచ్చినాక ఫస్ట్ వచ్చి ఈడ కోనపల్లి వదిలినాను, మళ్ళీ కోనపల్లి, గడ్డంవారిపల్లి, మళ్ళీ మనూరు, నచ్చుకూరు వదిలినాము.
కెమెరా కాల్ చూసుకుంటారు.
ఇది కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఇబ్బంది లేదు.
మీరు పట్టక ముందు ఎక్కడ ఆయన ఆయన వదిలినాడు బలా బాగా బయట.
ఆయన కూడా చాలా చోట్ల చాలా బట్టలు వదిలినాడు, చాలా ఊర్లు కోనంగవారిపల్లి వదిలినాడు, అన్ని ఊర్లు. ఎప్పుడు పది ఇయర్ పట్టింది అయితే లేదు ఇయర్ని ఎద్దుని. దాన్ని చూసి నాకు వేరే వాళ్ళు చెప్తే చిట్టత్తూరు సినిమా కొంచెం చెప్పినాడు, ఎద్దును పట్టుకో బాగుంటుంది పనికి పాడని. నాకు ఇంకా పండక్కన పనికి కావాలని మెయిన్ మొక్కాలని పట్టింది దీన్ని. కానీ అన్ని అన్ని విధాల ఎద్దు అయితే మనకు అన్ని విధాల ఎవరిని ఇంట్లో వాళ్ళని కానీ అందరినీ బాగా రాణిస్తుంది. చిన్న పిల్లవాడిని కూడా ఏమనదు, అన్ని విధాల బుద్ధులు కానీ అన్నింటిలో బాగుంది. ఎద్దు అయితే మంచిది. దీని దీని ఇది కానీ ఇది కానీ రెండు ఎవరిని చిన్న పెట్టిన కూడా ఏమనం. మన ఇంటికాడ మన ఊర్లో కూడా అందరూ పడుతూ ఉంటున్నారు, చూస్తున్నారు. దీని పర్ఫార్మెన్స్ మెయిన్ కాదు, పిల్లలు కూడా చెప్పాలి దీని గురించి.
యాక్చువల్గా అయితే ఎద్దు జనసేన ఎద్దులు ఇవంతా, ఈ పక్కా జనసేన ఎద్దులే, వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పల్లకి బ్రదర్స్ blacktiger అంటే జనసేన. అదన్నా మొన్న మొన్న వచ్చింది. ఇదైతే ఎద్దైతే గత ఏడేళ్ళుగా ఉన్నది ఇంటికాడ. ఏడేళ్ళుగా జనసేన పలకలో జనసేన జెండాలే కడుతున్నారు. కేవలం ఈ ఎద్దుని పట్టిన కారణం వచ్చి వీళ్ళైతే జనసేన పలకలు కట్టడానికి, పవన్ కళ్యాణ్ పలకలు కట్టడానికి, పవన్ కళ్యాణ్ ప్రతిష్టని పెంచడానికి మాత్రమే ఎద్దుని కొన్నారు. నేను చెప్పిన తప్పే ఉందన్నా?
లేదు అంటే అభిమానం కూడా దాంతో యాడింగ్
పవన్ కళ్యాణ్ పలకలు కట్టడానికి ఎద్దుని పట్టినారు.
అంతే.
నాకు యాక్చువల్గా అయితే పవన్ కళ్యాణ్ పలకలు కట్టడానికి ఎద్దులు పట్టారు. నేను చెప్తా ఉన్నది ఏమంటే ఈ చిత్తూరు హోల్ jallikattulలో పవన్ కళ్యాణ్ ఎద్దులు చాలా కడతారు, పలకలు బాగా పోయేది చాలా ఉన్నాయి. కానీ నాకు తెలిసిన కాడికి టాప్ త్రీలో ఉండే ఎద్దులు ఈ టాప్ త్రీలో ఎద్దు ఖచ్చితంగా ఉంటుంది. టాప్ వన్లో వచ్చి కాలేపల్లి గబ్బర్ సింగ్ ఎద్దు ఉంటుంది. ఆ ఎద్దు చూడడానికే ఆ రెండు కళ్ళు అందం చాలదు. ఆ ఎద్దు టాప్ వన్లో ఉంటుంది. టాప్ టూలో కోటా మారి, చంద్రగిరి కోటా మారి అనే ఎద్దులు అయితే ఉంటాయి. కబాలి ఎద్దు ఫేమస్లో ఉన్నది. ఆ ఎద్దు టాప్ టూలో ఉంటుంది నాకు తెలిసిన కాడికి. టాప్ టూలో అయితే ఇది ఉంటుంది. కేవలం ఈ ఎద్దుకి జనసేన పలకలు, జనసేన జెండాలు తప్ప ఇంకే కట్టరు. కేవలం ఇది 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 పల్లకి బ్రదర్స్ blacktiger అని పేరుకే దీనికి blacktiger అంటారు. కానీ నా సరౌండింగ్లో అందరూ దీన్ని గబ్బర్ సింగ్ అని ముద్దుగా పిలుస్తారు. సర్దార్ గబ్బర్ సింగ్ అని బాగా పిలుచుకుంటా ఉన్నారు దీన్ని ఎద్దునైతే. ఎద్దుకి చాలా స్పీడ్ ఎక్కువ. అల్లు ఎంత కామ్గా ఉంటుందో ఎద్దు ఇప్పుడు అంత కామ్గా అయితే ఉండదు అల్లు. ఇప్పుడు చిన్న పిల్లోడు పట్టుకున్నా ఎవరు పట్టుకున్నా ఏమందు. చిన్న పిల్లోడు కాలు కింద దూరినా, కాళ్ళు గిచ్చినా, యాడ కొట్టినా, తిట్టినా, కొమ్ములు ఇటన్నా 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 ఏమన్నా ఏ మాత్రం స్పర్శ ఉండదు. కానీ వదిలేటప్పుడు మాత్రం అరాచకం చేస్తుంది. అంటే దయాదాక్షిణ్యం పెట్టి అల్లులో మాత్రం దయాదాక్షిణ్యం అనేది పెట్టదు. దీని గురించి చాలా చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర మొత్తం ఇప్పుడు చెప్పుకుందాం. ఏడేళ్ళు అయింది ఇది పట్టుకొచ్చి, కరెక్ట్గా ఏడేళ్ళు అయింది. ఏడేళ్ళు పట్టుకొచ్చిన సంవత్సరం చాలా ఇబ్బంది పడేసింది మమ్మల్ని అందరినీ, మన ఊరిని కానీ మనల్ని కానీ చాలా ఇబ్బంది పడేసింది. అంటే కుమ్మే పరంగా కాదు ఎందుకు ఇబ్బంది పెట్టిందంటే, వదిలితే ఇది కాడ పక్కన తమ్మిస్తే నేరు కనకాపురం పూడిస్తుంది. కనకాపురం పోయి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందండి. ఆ రేటు లాగా మొన్న ఒక సంవత్సరమే కదా నేను బాగా ఇప్పుడు మన ఇంటికాడ గుమ్మ ఒక సంవత్సరం కానీ ఇంటికి ఎద్దు ఇంటికాడ ప్రశాంతంగా ఉన్నది.
One year one half year.
మీరు అప్పుడంతా గుమ్మున ఉంటుంది, ప్రశాంతంగా మేస్తుంది, తిరుగుతుంది, పోయి వస్తుంది. కానీ తమ్మి అనేది విడిచిపెట్టి, తమ్మి పగ్గం అనేది విడిచిపెడితే ఏమి దిక్కులు తెలియకుండా నేరు కనకాపురంకి వెళ్ళి శ్రీనాథం ఇంటికి వెళ్ళిపోతుంది నేరుగా. అక్కడి ఇంకా ముఠాలం అనే గుడికి వెళ్ళిపోతుంది. ఆ ముఠాలం అనే గుడికాడ ఆ శివుని గుడికి దీనికి తెలియని అనుబంధం ఉన్నది. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఎద్దుకి నందీశ్వరుడు అని పేరు పెడతారు ఎవరికైనా ఎద్దు అనేది. ఆ శివుడికి నందికి ఎనలేని అనుబంధం ఉన్నది. అది మేమైతే నేను ఎద్దు తప్పినప్పుడు నేను కూడా పోయి ఎత్తుకాను. ఎందుకంటే తిరిగినాం ఎద్దు గురించి. ఎందుకు ఇది చెప్తానంటే నాకు ఎద్దు గురించి బాగా తెలుసు కాబట్టి నేను ఎద్దు గురించి చెప్తున్నాను.
ఎద్దు అప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు దాకా ఇంటికాడ పక్కన తెంపించుకుందంటే నేరుగా కనికాపురం వెళ్ళిపోయి, కనికాపురం ఇంకా నేరుగా ఆ ముఠారం అనే గుడి ఉంది, స్వయంభూ సిద్ధేశ్వర స్వామి లింగం అనే గుడి ఉంది, శివుని గుడి. ఆ గుడికి వెళ్ళిపోతుంది నేరుగా. దీన్ని పట్టుకురావడానికి ఈయనకి వెళ్ళిపోయేవాళ్ళం. ఎన్నిసార్లు వెళ్ళిపోయింది కనికాపురంకి? ఇదే
ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇయర్కు వన్ టూ అవర్ అంటే ఒక పది తడవలు పోయి ఉంటుంది.
సంవత్సరానికి పది తడవలు మొత్తం కలిపి పది తడవలు ఉంటుంది.
ఆహా, మొత్తం పది.
స్పెషల్గా దానాలు కానీ
దానాలు ఏం లేదు, మామూలుగా పా పాలావు ఉంది. పాలావుకి అయినప్పుడు దీనికి ఒక రవ్వ వేస్తాం అంతే. దాని మించి దీనికంటే స్పెషల్ అయితే ఏం తేము, ఏం చేయం ఏం చేయం.
అసలు అయితే ఏం లేవు. సరేనా? అందరూ చెప్తా ఆడుతూ ఉంటారు ఆ క్వశ్చన్ నేనేం వాడతాను. ఒక పండక్కి వేయను మినిమం ఎంత ఖర్చు అవుతుందన్నా ఎద్దుకి?
మనమైతే ఎక్కువ అయితే ఇన్విటేషన్ పెట్టము.
బాడీలు కాకుండా ఒక పండక్కి
బాడీలు కాకుండా మనం పాలకి అయితే ఒక టూ థౌజండ్ థౌజండ్ అంతే, దాని మించి అయితే ఎక్కువ పెట్టము. అందరు మాది నెమలు ఎక్కువ వేసేది అవంతా నేను చేయను. మామూలుగా ఒక రకంగా లిమిటెడ్గా పోతాను నేను. ఏదున్నా పండక్కి అంటే మందేం పెద్ద హంగామా అయితే చేయను, మంది పోతా ఉంది మనకు చాలు, వాటి వరకే ఉంటాను నేను. ఎక్కువ చేసి దాన్ని పట్టేసేది అదే నాకైతే నా కాన్సెప్ట్లో అదైతే లేదు. ఉన్న కాడికి నీట్గా ఉండాలి, మన ఇద్దు పలకెత్తుకురావాలి అనే కాన్సెప్ట్ నాది. కాబట్టి ఎక్కువ డెకరేషన్ చేయను, చేయని కాడికి చేస్తా. మాదైతే డెకరేషన్ అయితే ఎక్కువ తేదు. ఇదేదో వన్ ఆర్ టూ జెండాలే చేస్తుంది. ఇదైతే డెకరేషన్ బాగా చేస్తుంది.
ఐదు గురించి మనం మాట్లాడుకుందాం. ఎద్దు గురించి
ఇదైతే డెకరేషన్ ఎక్కువ లేదు అంటే ఎక్కువ స్పీడ్ వల్ల జెండాలు మనం ఎక్కువ కొట్టలేం, అది ఎక్కువ దీన్ని లోతుగా కొట్టలేము. కానీ కొట్టాం అంతే, అది తేదు కానీ బాగా వస్తుంది వాళ్ళకి ఏదు. అది
ఎద్దు నీకు ఏడన్నా పట్టినారా? ఏమన్నా వదిలి ఎక్కడ
ఒక్క తడవ పట్టినారు. కురుకు ఏది కాపు ఉండంగా బల్లో కట్టినారు పట్టినారు.
ఎట్ట పట్టినారు?
అది ఏం జరిగిందో మనకైతే తెలియదు. ఆ నైట్ ఆడ కడే వచ్చేసాను ఆడ, అది ఆడ ఏం జరిగిందో మనకైతే తెలియదు. సంథింగ్ ఆడైతే నిలిచిపోయింది, ఆ ఒక్క ఊర్లోనే నిలిచిపోయింది.
అల్లు ముందు నిలిచిపోయిందా? అలా పత పత పడేసినారు.
అల్లి ముందరే నిలిచి మళ్ళీ ముందర నిలిచిపోసింది. ఆ తడవే అప్పటికప్పుడే మళ్ళా తోలుకుని రెండో తడవ కట్టిన. కాకపోతే మనం అయితే ఇద్దరు పెట్టుకోకూడదు నమ్మే వెళ్ళి అనేసి అందరికి చెప్పేసినాను. ఆ తర్వాత అయితే రెండో తడవ వదిలితే వచ్చేసింది. మళ్ళీ నేరుగా సిద్ధి అనుకున్న జరిపింది. మళ్ళీ పోయి ఒక టెన్ డేస్ తర్వాత పోయి పట్టుకొని వచ్చుకున్నా.
పది రోజులు అడవిలో ఉండిందా?
పది రోజులు అడవిలో సిద్ధి అనుకున్న కానీ ఉండింది, వేరే చోట పోవాలి.
దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకొచ్చినప్పుడు యా ఊర్లో వదిలినారు? దీన్ని ఫస్ట్ పట్టు కనకాపురం ఇంకా పట్టుకొచ్చినప్పుడు యా ఊర్లో వదిలినారు?
ఫస్ట్ పట్టుకోరావసం పులివెత్తి వారిపల్లో పులివెత్తి వారిపల్లో కట్టి
పులిత్వాలపల్లి. ఏ పల్లె కట్టినారు అప్పుడు?
అప్పుడు గబ్బర్ సింగ్ పలకే ఇది పవన్ కళ్యాణ్.
అందువల్ల గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అని పిలుచుకుంటున్నారు.
అప్పుడు కూడా అదే గబ్బర్ సింగ్ అప్పుడు ఇది రిలీజ్ అయింది. అప్పుడు మా తెలుసు కదా ఫ్యామిలీ అంతా కొద్దిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాబట్టి అదే కట్టినాం, ఖచ్చితంగా అదే కట్టినాం అప్పుడు కూడా.
ఇదినైతే అన్న సార్ రేట్ వచ్చింది. ఇది ఎంత వచ్చి రేట్ వచ్చింది ఇదికే?
దీనికి కర్ణాటక వాళ్ళు కూడా మొన్న నువ్వులు పండుగ చేసినా కుదిరిన వన్ అండ్ హాఫ్ దాకా అడిగినారు.
ఉంటే చెప్పండి ఇస్తాము, మేము పట్టుకోమాత్రమే హావేరి వాళ్ళు ఫోన్ చేసినారు నాకు. నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళతో కొద్దిగా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి వాళ్ళు నాకు ఫోన్ చేసినారు. వన్ పైన వన్ అండ్ హాఫ్ కూడా ఇస్తామన్నా, ఎద్దునైతే ఇచ్చేయకుండా చెప్పండి అన్నారు. అన్న మా ఇంటికాడ మేమైతే ఎద్దుని ఏము, ఎద్దు ఇంటికాడే అంతం అయిపోవాలి కానీ మేమైతే ఎద్దుని ఏమన్నా ఎప్పటికైనా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నేనేను అని చెప్పాను అంతే. అది దీన్ని ఏమో మా ఇంటికాడే నిలిచిపోడాలి, ఇది చచ్చిపోడాలి అంతే.
చచ్చేదాకా.
మా ఇంటికాడ మేము సమాధి చేస్తాను నేను అంతే, వేరే వాళ్ళకి ఏముంది.
ఏ పట్టింది ఎంత రేటు దీన్ని?
అప్పుడు మనం నలభై ఒక్క వేలు ఇచ్చి పట్టినాం.
నలభై ఒక్క వేలు. ఒక లక్ష ఒక లక్ష యాభై వేలకి అయింది అది ఎద్దు.
అడిగినారు మొన్న.
కానీ ఇచ్చేదానికి మనసు ఒప్పలానికి
మనం ఏమో అంతే, అది ఇంటికాడే ఉండిపోవడాలి అంతే.
ఇంట్లో వాళ్ళకంటే అభిమానం జాస్తి దీనికి.
మన ఇంట్లో ఎట్టుంటామో దీని మీద అభిమానం కూడా అంతే ఉంటుంది. ఎప్పటికీ సేద్యం పనికి కూడా పనికి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మడకపోతుంది ఎద్దుదే,
మడకైతే మనం ఎక్కువైతే కట్టలేదు, బండికైతే నేను మొత్తం బండి తోలినా, ఈ రెండింటితో బాగా బండి తోలినా, అన్ని పని సేద్యం అయితే బండి తోలినా, వేరైతే నేను మడక మనం దున్నేవాళ్ళు ఎవరు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మా నాయన మన దున్నేవాడు కాదు, మా తమ్ముడు దున్నేవాడు కాదు, నేను దున్నేవాడు కాదు. కాబట్టి మనకెందుకు బండి అయితే ఎరువు పాడు తోలుకునేది, మడి పాడికి వాటికైతే పనికి వస్తుంది. మడకే మడకైతే మనం కట్ల, బండికైతే పోతుంది. అది
బండికి పోతుంది, మనకైతే కట్టలేదు. బండి అయితే రెండు పోతాయి.
అమ్మ మాకు ఇబ్బంది లేదు.
ఎంత సైలెంట్గా ఉంటుందో అల్లు అంత వైల్డ్గా బిహేవ్ చేస్తుంది.
వైల్డ్
ఒక్కోసారి ఎగిరేస్తుంది, అని ఇష్టం వచ్చినట్టు ఎగిరేస్తుంది,
ఎగురుతుంది ఆ టైంలో మళ్ళా కొద్దిగా బయట వాళ్ళని అయితే ఒప్పుకోదు, రానిది కూడా.
తట్టేస్తుంది.
మనోడుగా ఉంటే దాన్ని మేపోడు వాడినే రానిస్తుంది. అప్పుడు కూడా వాడిని కూడా ఒకతాడు దూరంగా పోవాలి.
పండగల టైంలో మూమెంట్ తప్పిపోతుంది. అంటే ఇంటికాడ దీంతో ఎట్లా ఎలాగైనా ఉండొచ్చు, పండగలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నేను
అంటే దానా గీనా ఏమీ లేదు, స్పెషల్గా ఏమీ లేదు.
స్పెషల్గా ఏం లేదు, దాన్ని తెస్తాం, చిన్న పిండి కొద్దిగా తెస్తాం ఆవుకి, దాంతోపాటు దీనికి ఒక రవ్వ వేస్తాం దానికి మేలు.
అంటే అంటే ఎంత ఖర్చు అవ్వచ్చు మొత్తం కలిపి మీ ఆవులకు కానీ దీనికి కానీ ఎద్దులు కానీ నెలకి ఎంత ఖర్చు?
అంతే. శనగపిండి తెచ్చి ఒక యాభై కిలోలు తెస్తాము. తెచ్చినప్పుడు మూడు నెలలు శనగపిండి వాడతాము. ఇంకా తెలిసిన పడే ఫీడ్ మురుకులు ఫీడ్ తెచ్చి అది ఒక పన్నెండు వందలు అంతే, దాని మించి అయితే ఏం కాదు. ఓ అంటే పదిహేను వందలు ఖర్చు అవుతుంది నెలకి, అంతే, దాని మించి అయితే కాదు.
నెలకు పది వందలు ఖర్చు అవుతుంది అన్నిటి కలిపి, దీనికేం కాదు.
అన్నిటి కలిపి దీనికి ఒకదానికి అయితే కాదు.
అంటే ఆడంబ ఆడంబరంగా నువ్వు వదులుకున్నట్టు ఏం లేదు.
అట్టంతా నేను చేయను, నాకు నచ్చదు,
కానీ ఎద్దు ఎంత బాగుపోయినా ఆడంబరంగా చేయవు, అవసరం లేదు.
నేను చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చదు. మనకు పోతుంది చాలు అంతే, ఆడి వరకే మనకున్నది ఎద్దు, మనకంటూ ఒకటి ఉన్నది, ఆడి వరకే మనకు చాలు. మనం దీన్ని ఒక అమ్ముకోవాలనుకున్నప్పుడు నేను పది రూపాయలు దీని మీద పెట్టాలి, నేను అమ్ముకోవాలని ఇంట్రెస్ట్ నాకు లేదు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్.
పట్టు
కాబట్టి నాకు ఎందుకు దీని మీద పెట్టాల్సిన అవసరం, పోయినావా కట్టినావా వదిలినావా అంతే.
దగ్గరికి పోకుండా మనం ఏదో ఉన్న కాడికి, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనకి ఎందుకు లేనిపోని రిస్కులు.
మనకు అదంతా అట్లాంటివంతా లేవు మనకు. అది
ఊరికే కొంతమంది ఉంటారు, ఎద్దు బాగుపోతుంది, బాగా బాగుపోతుంది, నలభై యాభై వేలు అప్పు చేసి డెకరేషన్ చేసి తప్పని చెప్పను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి నలభై యాభై వేలు అంటే రెండు మూడేళ్ళు చదువుకోవచ్చు ఈ పండుగలు, ఎద్దులు వదులుకోవచ్చు, రెండు మూడేళ్ళు ఈజీగా వదులుకోవచ్చు ఒక్కొక్క ఒక పండగకి ఖర్చు అయ్యే డబ్బు వాళ్ళకి రెండు మూడు వేలు వదులుకోవచ్చు.
అది ఎన్నో ఏళ్ళు చెప్ప
వాళ్ళు తప్పు నేను చెప్పలేదు, అంత ఖర్చు పెడతారు.
అవునులే అవునులే.
మిడిల్ క్లాస్ అప్పులు చేసి పెడతా ఉన్నారు పాపం. ఈ మధ్య అయితే ఒకరి మీద ఒక పందాలకి ఎత్తుకుని అప్పులు చేసి నలభై యాభై వేలు పెట్టి పాపం డెకరేషన్ వెళ్తున్నారు. వాళ్ళు తప్పు నేను చెప్పలేదు మనము, కానీ అంత ఖర్చు మనం పెట్టలేము. ఎందుకంటే లేనిపోని రిస్క్లు మనకు పెట్టి అప్పులు చేసి అప్పులు అయిపోయి ఎద్దుల వల్ల నాశనం నాశనం అయిపోయి మొదలు మనకు అవసరం లేదు.
మనం ఇన్విటేషన్ పెట్టలేము ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎద్దు వల్ల మనకు పేరు వస్తా ఉంది చాలా, ఆ పేరు కానీ గుమ్మ ఉన్నారు అంతా.
చాలా అట్లా అంతే.
ఓకే, ఎద్దు అయితే పేరుకే వీళ్ళది. ఆ మొత్తం అంతా ఆవులపల్లి లోకేష్ అయితే చూసుకుంటాడు. ఆ ఆవులపల్లి లోకేష్ రాబా. ఈ ఇదైతే వీళ్ళ బామాద్ది, ఆ ఆవులపల్లి నుంచి వచ్చినాడు. ఎద్దు వీందని ఫిక్స్ అయిపోయినారు. వీడి పలకలే కట్టుకుంటాడు. చెప్పాలంటే ఇది హంటర్ మాంబే ఇంకా పట్టుకోవచ్చు అంటున్నారు. ఇది హంటర్ అయితే ఆ ఎనిమిది నెలలు అయింది పట్టుకొచ్చి ఎద్దుని, నాలుగైదు చోట్ల వేశారు. పర్ఫార్మెన్స్ అయితే బాగా ఇచ్చింది. ఆ పేరుకి వీళ్ళు వీళ్ళ బామాద్ది, ఆయన వీళ్ళ బామాద్ది, వీళ్ళ పేరు లోకేష్, ఆవులపల్లి వీళ్ళ ఊరైతే. ఆ ఇది పేరు హంటర్. వీళ్ళు వీళ్ళు పట్టుకొచ్చారు. ఇది గురించి చెప్పు మచ్చాను, ఇది గురించి.
ఈ ఎద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అభిమానం ఉండేది blacktiger మీద. తర్వాత లాస్ట్ ఎమ్మకాలంలో దీన్ని పట్టుకొని వచ్చారు. దాని తర్వాత దీని పర్ఫార్మెన్స్ లాస్ట్ ఇయర్ సేలం బట్టలో దీని పర్ఫార్మెన్స్ చూసినాను. దాంతో ఎద్దు బాగా నచ్చింది. దీని మీదే దీనికి పలకలు కట్టుకుందాం మంది బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనేసి ఎద్దు మీద బాగా పలకలు కట్టేది కానీ బాగా ఎక్కువ దీని మీద ప్రేమ చూపిస్తున్నాను.
అంటే మామూలు పవన్ కళ్యాణ్ పలకలే కడతారు. వీడైతే ఎన్టీఆర్ ఫ్యాన్, ఎన్టీఆర్కి వీరాభిమాని. వీడైతే లోకేష్ అనే వ్యక్తి ఎన్టీఆర్ వీరాభిమాని. దీనికి ఫస్ట్ టైం వీని పలక చేసి ఎన్టీఆర్ పలక కట్టినారు. ఆ పలక అయితే ఇది ఇదికి రెండు సార్లు పలక కట్టినారు. వీడే ఎన్టీఆర్కి వీరాభిమాని, ఎన్టీఆర్ కోసం ప్రాణమైనా ఇస్తాడు లోకేష్. ఇదే ఇద్దరు గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడో వ్యక్తి పల్లకి వంశీ, ఆయన గురించి తెలుసుకుందాం. అన్నా నీకు నీ గురించి చెప్పు ఫస్ట్.
నా పేరు వంశీ. నేను గత ఏడు ఏడు సంవత్సరాలు ఇంకా ఆ ఎద్దులు మేపుతున్నాము. ఇది గత ఎనిమిది నెలలు ఇంకా మా ఇంటికాడ వచ్చింది. అది వచ్చినాక మాకు కొద్దిగా అంటే జాబ్ పరంగా కానీ మనీ పరంగా కానీ మా ఇంట్లో అంతా ఇబ్బందులు అంతా తీరిపోయినాయి. సో దాన్ని మేము ఎక్కడ కానీ అమ్మే అంతా వచ్చినారు. మా అన్న కూడా ఇంతకుముందు ఫోన్ చేసి అమ్మేస్తాను అమ్మేస్తాను అంటే కూడా నేను ఒప్పుకోలేదు. నాకన్నా మా అక్క ఉంది, బంగారు పాలెం కాడ ఇచ్చినాము. ఆ పాప ఫస్ట్ ఒప్పుకోలే. ఆ పాప ముందే వచ్చి మీరు అమ్మేస్తానంటే నేను ఇంటికి కూడా రాను, సో నేను రాను రానంటే నన్ను ఖచ్చితంగా కూర్చునింది, మీరు అమ్మద్దండి, అమ్మితే నేను రాను అని చెప్పేసింది. కాబట్టి మేము అమ్మము. సో ఆ మా అక్కది పరంగా కూడా మేము అమ్మేది లేదు. ఒకసారి రెండు వేల ఇరవైలో ఇరవై రెండులోనూ బంగారు పాలెం వదిలినాం టైమింగ్ పండక్కి. అప్పుడు కూడా అది పదమూడు సెకండ్లు ఎంతో టైమింగ్ పోయింది. సో అది ఎక్కడో ప్రైజ్ వచ్చిందని మేము వద్దని చెప్పాను. అప్పుడు అక్కడికి పంపిస్తే మూడు నాలుగు రోజులు ఇంకా అక్కడ మేపింది, మా అక్క మేపింది. సో అక్కడ కసువు తినేదిలా ఏమిలా, నీళ్లు పెట్టినా తాగేది లేదు. అప్పుడు కూడా మేమెవరన్నా వీడియో కాల్ చేసినా బాగా చూస్తుంది. అప్పుడు కూడా అట్టా చేస్తానంది. మా ఆడ ఈడ మంచినీళ్ళనే తాగుతానింది. సో అక్కడ పోయే కొందరికి మంచి నీళ్ళు కానీ ఫీడ్ వేసినా ఏది చేసినా తాగేది లేదు, ఏమి లేదు. మూడు రోజులు తినలేదు. సో ఇది మా ఇల్లు బాగా నమ్మింది కాబట్టి మా ఇంట్లో ఎవరు పోయినా, మా అమ్మ పోయినా, మేము పోయినా, మా నాయన పోయినా, ఎవరు పోయినా, ఎక్కడన్నా చేసినా ఏమందు. మా అక్క పిల్లలు కూడా వస్తారు. వాడు మా అక్క పిల్లోడు, వాడు మా అక్క కూతురు, వాడు ఎక్కడ ఎక్కినా ఎక్కడ చేయబెట్టినా ఏమందు. గత ఏడు సంవత్సరాలు ఇంకా మా ఇంటికాడ మేపుతాను, కనకాపురానికి వస్తుంది. సో అది బాగా అంటే మాకు ఒక తమ్ముడితో సమానం. అది మా ఇంట్లో ఒక ఫ్యామిలీ. అది లేకపోయినా మా ఇంట్లో వాళ్ళు కొద్దిగా ఏదో కోల్పోయినట్టు ఉంటది. సో అది మమ్మల్ని మా ఇంటికా లేకపోతే అది కొద్దిగా డల్గా ఉంటది. ఈ ఊర్లో ఎక్కడన్నా వదిలినా కూడా సరే నేరు కనకాపురం వెళ్ళిపోతుంది సిద్ధేశ్వర కొండకి. ఆ అక్కడ పోయి ఖచ్చితంగా ఇటు నుంచి వెళ్ళిందంటే సిద్ధేశ్వర కొండ దర్శనం చేసుకుంది, అది రాదు. ఈ పోయినసారి కూడా పగ్గాలతో పాటు కళ్ళ వదిలితే వెళ్ళిపోయింది, అట్ట కొండలో తిరుక్కుని వచ్చి కూరలో తిరుక్కుని అట్ట వెళ్ళిపోయింది. సో మేము పోయినాము, కొద్ది ధైర్యం ఏమంటే ఎక్కడా పోదు, నేరుగా కనికాపురం లేదంటే సిద్ధేశ్వర కొండ. సో మేము పోయి ఎత్తుకున్నాము, పగ్గాలతో పోయింది కాబట్టి ఎత్తుకున్నాం, అంటే ఎత్తుకోము. ఆ తర్వాత మరుసటి రోజు బ్రాహ్మణపల్లి అట్ట పండగ చూసుకొని అట్ట వాకన ముఠాలము అట్ట తిరుక్కొని అట్ట వచ్చినాము. సో అక్కడ వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు. మాకు నమ్మకం, ఎందుకంటే సో అక్కడికి వెళ్తుంది, మేము అక్కడ ఉంటది, మాకు నమ్మకం ఎద్దు కాబట్టి అక్కడికి పోయేసి చూసుకున్నాము. అక్కడ ఉండింది వస్తా మళ్ళీ నేను మా తమ్ముడు బాలు ఇద్దరు తోలుకొని వచ్చేసాం. ఒక టూ అవర్స్ పట్టింది జర్నీ సిద్ధాంత కొండ ఇంకా మా ఊరికి వచ్చి నడిచే తోలుకొచ్చింది.
అంటే ఇదైతే అమ్మేద్దాం అనుకున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అన్న అమ్మేద్దాం అనుకున్నాడు, కానీ మీ అక్క ఒప్పుకోలేదు. ఎద్దు అమ్మేస్తే మేము ఇంటికి కూడా రాము, మేము నా పిల్లకాయలు నేను అంటే ఎద్దు అయితే అమ్మేద్దాం అనుకున్నాడు.
ఒప్పుకోలే ఇట్టే చెప్పింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ వచ్చి ముందుకు అమ్మేద్దాం అనుకున్నాడు. కానీ వాళ్ళ అక్క, వీళ్ళ అక్క ఉంది మునీశ్వరి, బంగారు పనులు ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అక్క ఎద్దుగా అమ్మే ఎద్దుగా అమ్మేస్తే నేను ఇంటికి రాను, నాకు పిల్లకాయలు రారు, మీకు నాకు సంబంధం లేదు, ఒకవేళ ఎద్దును అమ్మేసినా నాకే ఇచ్చేయండి, ఎద్దు నేను లక్ష రూపాయలు మీకు లక్ష కాకపోతే రెండు లక్షలు నేనే ఇస్తాను, నాకు ఎద్దులు ఇచ్చేయమని చెప్పినారు. ఆ అభిమానానికి పిల్లకాయలు, వాళ్ళ అక్క పిల్లకాయలు కూడా అభిమానం జాస్తి ఎద్దు మీద. ఎక్కడ చేసినా, ఎక్కడ ఏదన్నా, ఎక్కడ తట్టినా, ఎక్కడ గీరినా, అంటే నేను ఎందుకు ఇస్తాను అంటే నాకు ఎక్కువ తెలుసు ఎద్దు గురించి, అందువల్ల చెప్తాను. ఎవరు ఎక్కినా, ఏడ చేయబెట్టుకున్నా, ఏడ ఏమన్నా, ఎవరైతే ఏమందు, ఇదే కాదు ఇది కూడా ఏమందు. కానీ దీని మీద ఎనలే అభిమానం కొత్తగా పెట్టుకొచ్చారు, ఇంకా టైం పట్టింది దీనికి అభిమానం వచ్చేదానికి. ఇదైతే ఎనలేని అభిమానం ఎద్దు మీద. వాళ్ళ అక్క పిల్లకాయలు కానీ ఊర్లో పిల్లకాయలు కూడా టాప్ మోస్ట్ అందరికీ ఇష్టం ఇది ఎద్దు అంటే. పోలే
నేను బెంగళూరులో ఉన్నప్పుడు సో నాకు ఫోన్ చేసినాడు పోయిన సంక్రాంతికి. నేను ఒప్పుకోలే, నేను కూడా రానని చెప్పిన ఇంటికి ఆ ఇద్దరిని ఇచ్చేస్తే. సో అది వచ్చినాక మాకు ఇల్లు కొద్దిగా ఆల్టరేషన్ చేసుకోవడం కానీ జాగాలు కొనడం కానీ, సో అది మాకు బాగా కలిసి వచ్చింది. అది మేము ఎద్దు అనుకోలేదు ఫస్ట్, మా తమ్ముడు, సో మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్ అంతే.
ఇంట్లో ఒక మెంబరు, ఇంట్లో ఒక సభ్యుడిగా దీన్ని చూసుకున్నారు. ఎంత అభిమానం అంటే దీనికి చిన్న రోగం వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా, జ్వరం వచ్చినా, పాడు వచ్చినా వీళ్ళకి అందరికీ గుండెల్లో తెలియని బాధ, ఏదో తెలియని బాధ ఉంటుంది. అంటే ఈ ఎద్దు వచ్చినాకే వీళ్ళకి అంతా కలిసి వచ్చింది అనేసి వీళ్ళు బాగా నమ్ముతారు. ఈ మనిషికి గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది ఎద్దు వల్లనే అంటే నమ్ముతాడు. ఏమన్నా ఎద్దు వచ్చినాకే ఈయన గవర్నమెంట్ జాబ్ వచ్చింది, కొన్ని స్థలాలు కొన్నారు, ఇంట్లో ప్రాబ్లం తీరినాయి అనేసి వీళ్ళ పూర్తి నమ్మకం.
అవును.
అందుకే ఎద్దు అయితే అమ్మడం లేదు వీళ్ళు పూర్తిగా. పిల్లకాయలు అందరూ దీన్ని అంటే చాలా అభిమానం. పిల్లకాయ వీళ్ళ అక్క కూతురు కానీ పిల్లకాయలు కానీ వీళ్ళ ఇంటికి వస్తే ఎవరైనా వస్తే ఫస్ట్ ఎద్దుని చూడండి ఇంట్లో కూడా బారు ఊరు అంత అభిమానం ఎద్దు మీద. ఎద్దు మీద పవన్ కళ్యాణ్ పలకలే కట్టడం ఎందుకు మన ఈ రెండు ఎద్దులు కానీ పవన్ కళ్యాణ్ పలకలే ఎందుకు కడతారు? వేరే వేరే పార్టీలు ఎద్దు పలకలు ఎందుకు కట్టరు?
చిన్న నా
ఈ పార్టీలే ఉండాలి, పార్టీ ఫీలింగ్ అయినా మనకి డైరెక్ట్ గా. అంటే జనాలకి ఏమని చెప్తారు ఎద్దుల గురించి, జన జనసేన జెండా గురించి కానీ పలకల గురించి కానీ?
పలకలంటే నేను నాకు ఊహించినప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ పెద్ద అభిమాని. సో నేను వేరే వాళ్ళని ఎవరిని కించపరచలేదు. సో నా అభిమానం అంతే. నేను ఎవరిని ఒకరిని ఒక మాట అన్నా కానీ నువ్వు వైసీపీ, నువ్వు టీడీపీ, నువ్వు జనసేన అని నేను ఎవరిని అనట్లేదు. సో నా అభిమానం నాకు ఊహ వచ్చినప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్నే, నాకు ఏడున్నా నేను పవన్ కళ్యాణ్తోనే ఉంటా. ఎక్కడ ఏది ఇచ్చినా పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం. ముందు ఆయన ఫోటో లేని మేము బ్యానర్ కానీ సో పలక కానీ కట్టాం. పార్టీ పరంగా అంటే ఆయన ఇప్పుడు పెట్టినాడు, పదే పదే పదేళ్ళకు ముందు పార్టీ పెట్టినాడు. సో మేము మాకు ఊహ వచ్చినప్పటి నుంచి మేము పవన్ కళ్యాణ్ అభిమాని. సో పార్టీ పరంగా అంటే మాకు ఆయనతో పాటు ఉండాలని ఒక ఆశ అంతే, ఇంకేమీ లేదు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీని ఇంకా వచ్చినాడు, ఎదిగినాడు. సో ఆయన్ని ఒకసారి చూస్తే సో మనకి ఒక ఇది ఉంటుంది, ఆయన ఎంత మాత్రం ఏమని. సో అది పరంగా అంతే కానీ సో పార్టీలు అంతా నాకు అట్లా ఏం ఫీలింగ్ లేదు. సో ఈడు ఎన్టీఆర్ అభిమాని, ఒకసారి కట్టిన పలకం మేము కూడా ఎన్టీఆర్ మా ఇంటికాడ జనసేన ఉండాలి, పవన్ కళ్యాణ్ ఉండాలంటే సో మా బావ కదా, సో అన్నీ కట్టిన. సో పార్టీ పరంగా మాకు లేదు, అభిమానంతో కట్టుకున్నప్పుడు కట్టుకో, మాకు ఇబ్బంది లేదు, ఏదైనా ఇస్తాం, మాకు ఇబ్బంది లేదు. మాకు పుట్టినప్పటి ఇంకా మా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతోనే మేము అదే కడుతున్నాం. సో వేరే దేవుని కట్టమంటే కూడా మాకు దేవుడు దేవుడు ఉంటాడు ఖచ్చితంగా. సో ఆయన తర్వాత అమ్మ నాన్న తర్వాత పవన్ కళ్యాణ్ ఉంటాడు. సో దాన్ని బట్టి మేము అదే కడుతున్నాం. కానీ పార్టీ పరంగా అంటే నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇంకా పైకి వచ్చినారు. సో ఒకసారి చూస్తే బాగుంటుందని అదే తప్ప మాకు ఇంకేం పార్టీ ఫీలింగ్స్ ఏం మాకేం లేవు.
అంటే మా ఊళ్ళో అంటే జనసేన అంటే అభిమానం అందరికి, మా ఇద్దరికి కానీ ఇద్దరు కూడా జనసేన కంటే పలకలంటే భలే అభిమానం ఇద్దరికి కూడా, ఇద్దరు కానీ మాకు కానీ అందరికీ అభిమానం. పవన్ కళ్యాణ్ అన్నా జనసేన ఇద్దరు అన్నా జనసేన పలకలన్నా ఈ ఇద్దరే కాదు, చుట్టుపక్కల సరౌండింగ్లు ఏ పలక కట్టినా జనసేన పలక కడితే ఏదో తెలియని అభిమానం. కానీ మా అభిమానం కించ వైసీపీ కానీ టీడీపీ కానీ మిగిలిన పార్టీలు కానీ కించపరిచేట్టుగా మా అభిమానం అయితే ఉండదు ఇప్పటికి. అభిమానం చూపిస్తాం, మా మా జెండాల మీద గౌరవిస్తాము, పక్కన జెండాలని కించపరచము, గౌరవిస్తాము, మా జెండాను ప్రేమిస్తాం.
అసలు వాళ్ళు పక్క జెండా ఏదైనా మాకు సంబంధం లేదు, మా జెండా ఏదైనా మాకు ఇంపార్టెంట్ అంతే. పక్కన వాళ్ళు ఏదైనా కట్టుకొని మా ఊర్లో కూడా అన్ని పార్టీలకు అతీతంగానే పనులు చేస్తారు, ఏదైనా కట్టుకోవచ్చు, అది వాళ్ళ అభిమానం. సో మనం మనకేంది మనదేముంది మన వరకే మనం చూసుకోవాలి. పక్కన వాడు ఏదైనా బాని వాడు కట్టునే కట్టకపోని మనకు సంబంధం లేదు. మన ఎద్దు మనం ఇది కట్టుకున్నా మనం వదిలినాం అది అంతే. ఎంత
టాపిక్ ఏంటంటే jallikattulu ఒక ఇష్యూ బాగా రన్ అవుతుంది. జెండాలు పెట్టి పడేస్తున్నారు, ఆ పక్క తడిగిల పక్క నుంచి పడేస్తా ఉన్నారు, జెండాలు పట్టకూడదు అనేసి అందరూ చెప్తా ఉన్నారు. దాని గురించి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
ఏ తడికిల పక్కన పట్టుకో అంటే నిలబడుకొని పట్టేవాళ్ళంటే వాళ్ళు పట్టకూడదు, అది తప్పని ఎవరైనా అంటారు. సో అల్లు అన్నప్పుడు మనం జెండాలు పట్టకూడదు అది పట్టకూడదు అంటే అది ఆ, ఎద్దుని హంగామా చేసినప్పుడు ఇంకా వాళ్ళు పగ్గాలతో వదులుతారు. పగ్గాలతో పట్టేస్తే అట్టా ఇప్పుడు పగ్గాలతో వదలకూడదు. మా ఎద్దునే కూడా నేను పగ్గాలతో వదులుతాను. నేను పోయి నువ్వు పగ్గాలతో పట్టేసినా అంటే అది ఒప్పుకోకూడదు. అల్లి దాటేసినాక నీ ఎద్దు పట్ట ఎట్ట పడతారో నువ్వు అట్ట పట్టకూడదు అనుకున్నప్పుడు సో పగ్గాలతో ఉన్నప్పుడు పగ్గాలు తీసేయాలి, అన్నీ తీసేయాలి. సో అట్టయితే వదులుకోవచ్చు. అంటే మనం వదిలేసి మా ఎద్దుని పట్టేసినారని బాధపడితే అది మనం ఏం చేయలేం.
కొంతమంది అయితే ఒక పండుగలో ఒక ఎద్దుని పడేస్తే ఇమీడియట్ గా బాధపడి అమ్మేస్తున్నారు ఎద్దుని. అంటే పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు మేపి కూడా ఎద్దుని ఒక పండుగలో పడేస్తే అమ్మేస్తున్నారు ఎద్దుని. అది చూడడానికే నాకు వీడియో తీసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది ఆ విషయం. అంటే ఇన్ని ఏళ్ళు పది పదిహేను ఏళ్ళు పలకెత్తుకొచ్చిన వంద సార్లు రెండు వందల సార్లు పలకెత్తుకొచ్చిన ఎద్దు కేవలం ఒక పండుగలో అదుపు తప్పి కింద పడి ఎట్ట పడేసిన ఎద్దుని ఇప్పుడు ఐదు పడేసిన నాకు ఎద్దు ఇంకా అవసరం లేదు అని అమ్మేస్తున్నారు. వాళ్ళకి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఒక పండుగలో పడేసినంత మాత్రం మన ఎద్దు క్రేజ్ ఏమో పోదు, మన ఎద్దు ఆడికి వెళ్ళిపోదు, ఇంకో పండుగలో పోతుంది, ఇంకో లేకపోతే ఇంకో పండుగలో పోతుంది, ఎద్దుకి అన్యాయం జరిగిపోదు. మా అట్లా అమ్మేస్తే మీకే విలువ లేదు. నాకు తెలిసిన కాడికైతే ఒక ఎద్దుని పదిహేను మేపిన మీరు ఒక పండుగలో పడేస్తే అమ్మేస్తా ఉంటే ఇన్ని ఏళ్ళు మేపి మీరు ఏం లాభం ఎద్దుకి? అంటే ఎద్దుకి మీకున్న అనుబంధం ఇంతేనా? ఒక పండుగలో తుడిచి పెట్టేస్తారా మీ ఎద్దుని? ఒక ఎద్దు పండుగలో సంవత్సరం పడేస్తే ఒకసారి పడేస్తే ఆ ఎద్దు ఇంక పోనట్టేనా పండుగల్లో? ఏనా దాని గురించి చెప్తారా?
ఏముంది, వాళ్ళు ఎవరో పట్టారని మన ఎద్దుని నమ్ముకోవడం అది మన మూర్ఖత్వం అవుతుంది అంతే తప్ప ఈ రోజు కాకపోతే రేపు పోతుంది. మా ఎద్దుని కూడా పట్టేసినారు, అది ఎట్టో ఒకట పట్టేసినారు. పట్టిందని అందరూ మేమన్నా ఏదన్నా లేదు కదా, రేపు సారి పోతుంది. ఈ ఎద్దుని అమ్మేయడం తప్ప అది
మన ఇంట్లో ఒక మనిషి ఉన్నాడు, ఇప్పుడు మేమంతా కుటుంబం అనుకో, నేను తప్పు చేస్తే ఆ దండి చాలా రేపా ఇటు కాదు ఇటు కాదు చెప్పి మంద మందలించుకొని మళ్ళీ సర్దుబాటు చేసుకోవాలి. లేదురా నువ్వు తప్పు చేసినావు నువ్వు ఇంట్లో వెళ్ళిపోవాలి అంటే జరగని పని కదా. అట్టే మన గుడ్లు కూడా ఒక పండుగలో పట్టేసినా పట్టకపోయినా అదుపు తప్పి ఒక ఎద్దునైనా పడతారు. పట్టినంత మాత్రాన ఇది మన కాదు మన పరువు తీసేసింది అనేసి ఎద్దు మీద కోపపడి ఎద్దుని అమ్మేద్దండి. ఆ ఎద్దుకి అమ్మినప్పుడు ఆ ఎద్దు ఎంత బాధపడుతుందో మనం చూడలేము. ఆ బాధను కూడా మా పుణ్య పాపం కూడా మనం తగులుతుంది. ఎందుకంటే నువ్వు ఎద్దుని అమ్మాలని మన అమ్మాలని అయితే పట్టరు, ఎద్దుని మేపుకుందామని పడతారు. వాళ్ళే బాధ అయిపోయి ఎద్దు పడేసినారని బాధ అయిపోయి అమ్మేస్తారు.
బాధ ఉంటది. బాధ ఉన్నప్పుడు మనం దాన్ని బాగా వదులుకోవాలి అంతే.
ఈ పండుగ కాకపోతే ఇంకో పండుగలో పోతుంది ఎద్దు అయితే.
ఇంకేం. ఆ,
నా తెలిసి కాడికి మేము మీకు చెప్పడం ఏంటంటే ఒక్క పండుగలో పడేసిన మాత్రం ఎద్దు మన క్రేజ్ ఏమి కాదు, మన ఎద్దు రేంజ్ ఏందో మనకు తెలుసు. పక్కన వాడు వంద మాట్లాడి నీ ఎద్దు వాని ఎద్దు పాద బా పండగల్లో వాని ఎద్దు పాద బా వాని ఎద్దు వేస్ట్ అని వాడు వంద మాట్లాడి మన ఎద్దు గురించి మనకు తెలుసు, మన మేపిన మనకి తెలుసు ఎద్దు ఎలా ఎద్దు ఏమి దాన్ని ఎంత మేపినా ఎంత ఖర్చు పెట్టినా మనకు తెలుసు.
అది.
వాడు పనికిరానాడు ఒక మాట అన్నాడు అనేసి మన ఎద్దుని అమ్మేయకూడదు, తప్పది. దయచేసి అట్టయితే అమ్మద్దండి. మీకు లేదు అంటే పగ్గత్తను పట్టుకునేస్తారు మీది, ఇదైతే ఇంటికి వచ్చేస్తుంది.
ఉం.
పట్టుకునేది ఎవరు, వదిలేది ఎవరు? మామూలుగా అల్లు పండగలో దీన్ని వదిలేది ఎవరు, పలగట్టే అల్లు లాస్ట్లో పట్టుకునేది ఎవరు?
ఎప్పుడైనా నేను స్టార్టింగ్ ఇంకా నేనే ఉండే వెనకాల. ఉమ్, మా అన్న వదులుతాడు. ఇప్పుడు ఈడు వచ్చినాక ఈడు ఒకసారి వస్తాడు, ఒకసారి ఎద్దులను వదులుతాడు.
ఈ ఎద్దు వచ్చినాక రెండింటిని కలిపి ఒకేసారి వదిలినాం ఇక్కడ పెద్దరామాపురం గానిపండి దగ్గర. సో ఇదైతే నమ్మకం, నువ్వు ఎక్కడ నడిచి తోలుకొని పోయి నువ్వు ఎక్కడ వదిలినా నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. సంధ్య సాయంత్రం నాలుగు నాలుగున్నర కంటే ఇంటికి వచ్చేస్తుంది. అదైతే ఈ మన ఏరియాలో పచ్చికాపలం కానీ ఇంకా ఇట్ట మన ఊరు కానీ ఇంకా ఇట్ట తూర్పుగా ఏటు సైడ్ వదిలినా నేరుగా సిద్ధేశ్వరి కొండ ఫస్ట్ నేరుగా గుడి ఆవల్లన్నా పడుతుంది, ఆవల్ల పడినా పడకపోయినా నేరుగా గుడి వెళ్ళిపోతుంది.
గుడికి వెళ్ళిపోతుంది నేరుగా, ఆవల పడిపోతుంది నేరుగా గుడికాడికి పోస్తుంది.
ఇంటికి కూడా వాళ్ళ కనికాపురంలో జనార్దన ఇంటికి కూడా పోదు, ఆ ఒడ్ల దగ్గరికి కూడా పోదు. నేరుగా సిద్ధేశ్వరి కొండకు పోయి ఆడ మేసుకుంటే ఆడ ఆవళ్ళు ఉంటే ఆవల్లో ఉంటది. మనకి నమ్మకం నేరుగా అక్కడికి పోయి నేరుగా పోతాం, ఇంకేడ అడగము, అది వచ్చేస్తుంది. ఇదైతే నేరుగా ఇంటికి వచ్చేస్తుంది.
ఇది పట్టుకోవచ్చు ఎనిమిది నెలలు అయినా ఇంటిని బాగా నమ్మేసింది, ఒక నెలకే నమ్మేసిందంట.
ఒక నెలకే నమ్మింది
యా ఇప్పటికే దాన్ని దీన్ని దాదాపు ఐదు ఆరు ఊర్లో వదిలినారు. నేరుగా వదిలిన సాయంత్రం కంటే ఇంటికి వచ్చేసింది నేరుగా. కానీ ఇది మాత్రం అల్లి అత్తని పట్టుకునేస్తుంది దీన్ని, ఎత్త చేయడం నా పగ్గాలతో వదిలేసేది పొడుగ్గా తిరగాలి మళ్ళీ దీని వెనకాల.
అంటే వెళ్ళిపోతుంది సిద్ధేశ్వరి కొండకి. దారాలు వదులుతాం కదా, సో అది భయంగా ఉంటది అంతే. లేదంటే మేము పోము, ఇంటికి వచ్చేసింది సిద్ధేశ్వరి కొండకి వెళ్ళిపోతుంది అంటే వెళ్ళిపోతుంది. పగ్గా వదులుతాం కాబట్టి సో అది కొద్ది భయంతో మేము పట్టుకునేస్తాం అంతే. పగ్గాలు
మన ఊర్లో చాలా ఎద్దులు ఉన్నాయి. ఆ చిన్న సీను రాయలు కానీ, పవన్ కుమార్ రాయలు కానీ, సాగర్ రాయలు కానీ, దాని సూర్య ఎద్దు కానీ, మీ చాలా ఇంకా ఉన్నాయి, బాగా ఉన్నాయి. ఆ ఎద్దు గురించి కానీ మన ఊరు గురించి కానీ మీ మాటల్లో కొద్దిగా, అంటే మన ఊరు మన ఊరు గురించి మనం చెప్పుకోవాలి కదా, ఎట్ట మన ఊరు ఏమి, ఎట్ట ఎద్దులు ఎట్ట పోతాయి, వాటి గురించి మన మన ఊరు గురించి చెప్పండి.
మనూరు అంటే మేమంటే ఇప్పుడు గత ఐదేండ్లు ఆరేండ్లు ఇంకా ఉండదు అంతే. అంతకు ముందు ఇంకా చెన్న వాళ్ళందరికీ ఉన్నాయి, చెన్న వాళ్ళు కానీ పిల్లారి కుప్పలు కానీ అనుపల్లకి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. మేమంటే గత ఆరు ఆరు సంవత్సరాలు ఇంకా మేపుతున్నాం అంతే. అంతకు ముందు పోయేటి భాస్కరయ్య కానీ, వెంకటరామయ్య వాళ్ళు కానీ, రెడ్డప్పలు కానీ, సీనన్నోళ్ళు కానీ వాళ్ళవి ఉన్నాయి, బాగా పోతా ఉన్నాయి. ఇప్పుడు అందరూ కొద్దిగా వయసు ఒడిగిపోయేదానికి అందరూ అమ్మేసినారు, వాళ్ళ కొడుకులు తయారైనారు. ఇంటికి ఒక ఇద్దరు ఉన్నారు.
ఓకే, ఇప్పుడు సిపోన్ ఎద్దు సిపోన్ ఎద్దులు ఉన్నాయి, ఆ ఎద్దులు కూడా ఇంటర్వ్యూ చేయబోతుంది త్వరలోనే. ఈ ఎద్దుల గురించి మన ఊరు గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పు మన ఊరు గురించి కానీ మన ఎద్దుల గురించి.
ఈ ఎద్దులు అయితే ఎవరిని ఏమనవబ్బా, నేను కానీ ధైర్యంగా వెనకాల పట్టుకుంటాను, ఎలాంటి భయము లేదు. నేరుగా ముందర పట్టుకుంటే ఎద్దు వస్తుందంటే ఆ, ఎప్పుడూ భయపడలేదు వీటికి. ఏ- కానీ అందులో ఒక ధైర్యం ఏమంటే ఎవరిని ఏమి అనవు, ఇవి ఒక ధైర్యంతో పట్టుకుంటాము. ఇంకా మన ఊరు గురించి చెప్పాలంటే మనకు ఒక మంచి గుర్తింపు ఉందంటే మన ఎద్దుల గురించే నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్. మన చుట్టుపక్కల అన్ని ఊర్లో పండగ నిలిపేసినా కానీ మనం ఒక ఈ ఎద్దులు ఉన్నాయి, ఇది ఒక ధైర్యంగా మనం చేస్తున్నాము. ఆ, ఇట్లానే కొనసాగిస్తామని కానీ అనుకుంటా ఉన్నాను. ఎలాంటి బ- ఇబ్బందులు లేకుండా మన ఊర్లో కానీ పండగ జరగాలి. ఆ, ప్రతి సంవత్సరము ఖచ్చితంగా చేస్తాము, పండగ అయితే నిలపము. ఇంకా ఇటు ఇంకేదన్నా చెప్పాలనుకుంటే ఈ ఎద్దునైతే కొత్తగా పట్టినారు కానీ దీన్ని అయితే నేను ఎప్పుడు వెనకాల పట్టుకోలేదు, నాకు కొంచెం భయంగానే ఉంది ఇంకా పట్టుకోవడానికి. దీన్ని అయితే మాత్రము ధైర్యంగా పట్టుకుంటా, ఎద్దు వస్తుందంటే భయం లేదు, ధైర్యంగా పట్టుకుంటా.
ఈ వీడియోకి అయితే తీసిన కెమెరామెన్లు అయితే కార్తీక్,
వాన
ఇది రాహుల్, వీళ్ళైతే సిగ్గుపడుతున్నారు మాట్లాడడానికి. మాట్లాడు రాహుల్.
మాట్లాడరా.
మాట్లాడు.
ఆ, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని praveenroyal YouTube channel ఈ పది మందికి షేర్ చేయండి. అతన్ని ఉన్నాడని ఒక గుర్తించి పది మందికి షేర్ చేసి లైక్ చేయండి. అంతే. సబ్స్క్రైబ్.